బాగి పిల్లల్ని దగ్గరికి తీసుకొని తన చేతిలో పిల్లల చేతులు వేసుకుని మీ డాడీకి మీరంటే చాలా చాలా ఇష్టమని అంటూ ఉంటే చాటుగా ఆరు వాళ్ళని చూస్తూ ఉంటుంది. మీ డాడీ మీరు అనుకున్నంత స్ట్రిక్ట్ ఏం కాదు, అదంతా కోపం పైకే. మీరు 2 మినిట్స్ కూర్చొని మాట్లాడితే మీ ఫ్రెండ్ అయిపోతాడు అని బాగి నవ్వుతూ అంటే, నిజంగా మా డాడీ మాకు ఫ్రెండ్ అవుతారా అని అంజు పాప దిగులుగా అడుగుతుంది. అవును అన్నట్టు తల ఊపి సరే సరే పదండి పదండి అని పిల్లల్ని అమర్ గదికి పంపిస్తుంది. పిల్లలు రూమ్లోకి వెళ్ళగానే అమర్ పడుకొని ఉంటాడు. ఇక పిల్లలు నువ్వు పిలువు నువ్వు పిలువు అని ఒకరినొకరు సైగలు చేసుకుంటారు. బాగి డోరు వద్ద నిల్చొని అంతా గమనిస్తూ ఉంటుంది. ఆరు కూడా కిటికీ నుంచి చూస్తుంది. ఇక పిల్లలందరూ కలిసి ఒక్కసారిగా డాడ్ అని పిలుస్తారు. మీతో మాట్లాడాలని ఉంది డాడ్ అని అంజు పాప అంటుంది. అమర్ రండి అంటూ పిల్లల్ని దగ్గరికి పిలుచుకుంటాడు. ఇక అమర్ పిల్లలు చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటారు. అమర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళని చూసిన బాగి ఆరు కూడా చాలా ఆనందపడతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.